ఎందుకంటే సగం మంది యూత్నైనా బతికించిండు ఆయన.
ఎట్లా బతికించినాడు?
ఎట్లా బతికించిండంటే ఖర్చు రూపంలో టిక్కట్లే విపరీతమైన రేటు. ఇప్పుడున్న యూత్ అమ్మాయి లేకుండా సినిమా పోరు. దయచేసి అమ్మనైనా వదిలేస్తారు కానీ, అందుకని వాడు సంపాదించే సంపాదన ఎంత ఉంటుంది? 20,000 ఉన్నాయి, 15,000 ఉన్నాయి, ఎంత ఉన్నాయి. దానికోసం అప్పులు చేస్తుండా, చొక్కాలు చింపుకుంటుండా, ఆ హీరో కోసం ఎంత కష్టపడిపోయి సినిమా చూస్తుండు. మరి అట్టాటి యూత్ కోసం ఒక్క మాట కూడా చెప్పలేదు మీటింగులో. లాస్ట్ మూమెంట్లో పోయేటప్పుడు మీడియా మిత్రులు అడిగిండు. మరి ఆయనకు ఇప్పుడు మీరు మీడియా మిత్రులు, మీరు మంచి చెప్పరా అన్ని అడుగుతున్నారు, చెప్పాల్సిన సమాధానం మాకుందా లేదా? మరి చెప్పకుండా ఎందుకు లేచిపోయారు? టికెట్ల రేట్ అని అడుగుతుంటే లేచిపోయారు కదా. మరి వాళ్ళ సమస్య అయితే కూర్చొని బ్రహ్మాండంగా సమస్య సాల్వ్ చేసుకొని రమ్మ, మా పేడ ఎరగడైందని పోయారు. ఇంకా మేము ఇప్పుడు నుంచి జనాలు నెత్తురు తాగొచ్చు అని ఆలోచించకుండా ఇప్పుడు ఫ్యాన్స్ తిరగబడరా? ఎందుకు బాత్రం అసలు మీరు ప్రమోషన్లకి గుట్టలు గుట్టలు ఎందుకు బాత్రం? ఒక్కొక్క ఫ్యాన్స్ ఒక్కొక్క హీరో ప్రమోషన్లు చేసినప్పుడు అయితే ప్రాణాలు కూడా పోతున్నాయి. వాళ్ళ అమ్మ కడుపు గాలి వాళ్ళు పోతున్నారు. ఈ హీరోలు ఏమైనా తెచ్చి పెడతారా అసలు? ఎందుకు పోవాలి మీ గురించి ఆలోచించినప్పుడు? పోద్దని చెబుతాను నేను, మీ గురించి మాట్లాడుతున్నా. అసలు ఒక్కసారి మీరు బ్యాన్ చేయరు, మీరు కూడా ధర్నా చేయరు. అసలు వాళ్ళ సినిమాలు ఎట్ట ఆడుతాయో మీ గురించి ఎట్ట ఆలోచించారో చూద్దాం.
అంటే ఒక సినిమా తీస్తే వేల కోట్లు నష్టపోతున్నామని చెప్పేసి కూడా ఇటు సినిమా ప్రముఖులు మాట్లాడుతున్నారు. దానికి ఏం చెప్తారు?
సినిమా కోట్లు కోట్లు పెట్టి ఎందుకు పెడతారా? మరి ఆ రోజుల్లో కోట్లు కోట్లు పెట్టి నష్టపోలేదు. ఆ రోజు కోట్లు తక్కువే సినిమాలు ఎందుకు అండి? ఆ రోజుల్లో సినిమాలు కూడా ఇప్పుడు దాకా ఆడుతున్నాయిగా. ఆ రోజుల్లో సినిమాలలో పెట్టిన పాటలు ఇప్పుడు దాకా కూడా వింటున్నాంగా. ఈ రోజుల్లో సినిమాలు అసలు 10 రోజులకు కన్నా ఎక్కువ చూడరు, 10వ రోజు మర్చిపోతున్నారు. ఆ పాటలు కూడా అసలు గుర్తు కూడా ఉండలేదు. అట్టుంటే మీకన్నా పట్టు తగ్గింది, మీకాడ పట్టు తగ్గి సినిమాలు ఆడతలేదు. i bomma ravi మీద పడితే ఏం ఉపయోగం? ఏం ఉపయోగం? ఇప్పుడు i bomma రవిని పెట్టారు కేసు వేసి. ఇప్పుడు మీ సినిమాలు ఆడితే మీకు గ్యారెంటీ ఉందా? ఉందా? ఎవరైనా సరే చూడండి, దయచేసి ఒక 10 రోజులు చూడండి. ఇప్పుడు సినిమాలు రిలీజ్ అయితేనే ఉన్నాయి కదా. ఒక్కొక్క హీరో సినిమా ఎన్ని రోజులు ఆడుద్దో చూడండి. నేను సవాలే ఇసురుతున్నా. ఆ రోజుల్లో సినిమాలు ఎన్ని రోజులు ఆడిని, అప్పుడు పద్ధతులు ఎంత ఉన్నాయి, ఇప్పుడు పద్ధతులు ఎట్టున్నాయి? యూత్ని జడదెంగటానికి కాకపోతే మా హీరో గొప్ప, మా హీరో గొప్ప అని చెప్పి పోతాండ్రు మీరు. ఏ హీరో అన్నా మీకు పెడతానరా? మీ గురించి ఆలోచిస్తారా? దయచేసి పోవాకండి యూత్కు, నేను చెబుతున్నా, పోవద్దు. ఎవరైనా ప్రమోషన్లు చేసేటప్పుడు కూడా వంద వందల ఖర్చులు పెట్టుకొని మీరు పోవద్దు. మీ భవిష్యత్తు గురించి మీరు ఆలోచించలేదు.
అంటే పైరసీ రూపంలో జనాల డేటా కూడా చోరీ గురవుతున్నా అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు.
అది
డేటా చోరీ అవుతుంది, దానివల్ల ఇబ్బందికరమైన పరిస్థితి అన్నట్టు కూడా మాట్లాడుతున్నారు. దానికి ఏం చెప్తారు?
ఎవరే మన ఇప్పుడు మా యూత్ డేటాలు ఏమన్నా వాళ్ళ డేటాలలో కోట్లు కోట్లు ఉంటున్నాయా? ఏమైంది? వాళ్ళదైంది, వాళ్ళ డేటాలలో ఉంటాయి. అందుకని మనకు వచ్చిన నష్టం ఏమి లేదు. ఏ రకంగానైనా మనల్ని చంపదలుచుకోరు. ఏ రకంగానైనా రేట్లు పెంచడంలో కానీ, రాజకీయ నాయకులు కానీ, ఏ రకంగానైనా ఇప్పుడు హీరోలు కూడా హీరోలు ఏం చేస్తారు? అబ్బా ఫ్యాన్సే నా ప్రాణం, మీరుండబట్టి మా సినిమా, ఫస్ట్ మీరు మా దేవుళ్ళు, తర్వాత మేమని రెండు డైలాగులు చెబుతారు. సింపుల్గా సింపుల్గా చెబుతారు. వాళ్ళు స్టేజ్ దిగిపోతారు. వీళ్ళు సొక్కాలు చింపుకోవాలా, వీళ్ళు చచ్చిపోవాలి, ఇంకా అంతే. వీళ్ళ కుటుంబాలకి వీళ్ళు దూరం అయిపోవాలి. ఏమన్నా మీ భవిష్యత్తును బాగు పెడతారా? ఏం పుట్టింది మరి టికెట్ రేటు తగ్గిస్తే? దాని గురించి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఎందుకు పోయారు? ఒక మీడియా అన్న అడుగుతుంటే సమాధానం చెప్పకుండా ఎందుకు పోయారు? వాళ్ళ గురించే నేను మాట్లాడేది.
ఇప్పుడు పైరసీ రూపంలో నా కొడుకు సినిమా కూడా అటర్ ఫ్లాప్ అయిందని చెప్పేసి చిరంజీవి గారు మాట్లాడుతున్నారు. నిజంగా పైరసీ రూపంలోనే గేమ్ చేంజర్ పోయిందంటారా?
ఆహా, పైరసీ రూపంలో కదా అసలు అది బాగలేదు. నేను జన్యుని చెబుతున్నా, అది అస్సలుగా బాగాలేదు.
అంతే అంతే.
ఆ గేమ్ చేంజర్ ఒక్క పాట బాగలేదు, గజి బిజి గందరగోళం. నేను కూడా చూసిన, అస్సలు బాగాలే.
ఇప్పుడు ఒక నిర్మాత మాట్లాడుతున్నారు ఏంటంటే ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలి అన్నట్టు కూడా ఆయన మాట్లాడుతున్నారు. దానికి ఏం చెప్తారు?
మరి వీళ్ళని ఎంతమందిని ఎన్కౌంటర్ చేయాలా? వాళ్ళ కింద డైరెక్టర్ల కింద, ప్రొడ్యూసర్ల కింద, ఇప్పుడు సినిమాలు తీసే వాళ్ళ కింద సన్నకారోళ్ళు ఎంతో మంది ఉండరు. కొన్ని వందల మంది కష్టం ఉంది. వాళ్ళ కష్టం మొత్తం దోసుకొని మీరు హాయిగా లగ్జరీ బతుకులు బతుకుతుండ్రే. మీరు కారులో పెట్టిన కాలు కింద పెట్టరే. మిమ్మల్ని ఎంతమందికి సూట్ చేయాలా? వాళ్ళ భవిష్యత్తుల గురించి ఆలోచిస్తుండ్రా? ఒక్కొక్క ఆర్టిస్టులు ఉంటాయా, జూనియర్ ఆర్టిస్టులు అయితే వాళ్ళందరికంటే చూడాలి కొడక. నేను కూడా పోయి చూసినా ఒక్కొక్క ప్రొడక్షన్లోనైతే ఒక్కొక్క సినిమాలోనైతే అసలు అన్నం కూడా తినలేము. ఆడ తినకుండా పడేసిన రోజులు ఎన్నో ఉన్నాయి. వాళ్ళ కష్టాల గురించి ఏ హీరో అని ఆలోచిస్తుండా? ఏ వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళ పిల్లల భవిష్యత్తుల గురించి ఆలోచిస్తే మీకు ఏమైనా పుట్టిందా? కోట్లు కోట్లు మీ మీద వేసుకొని పోతారు. రేపు చచ్చిన రోజు ఏ మనిషి బతికిన 100 ఏళ్ళ కాడికి ఎక్కువ బతకలేడు. కాకి చెప్పుందంట, నేను 10 ఏళ్ళు బతుకుతా, నేను ఆ పొలం ఈ పొలం తెచ్చుకొని నేను గూడు కట్టుకుంటా, 100 ఏళ్ళు బతికేవాడికి నీకెందుకురా ఈ కళ్ళు అని అడుగుద్దంట కాకి. దానికి కూడా నీతి కూడా మనిషికి లేదు. మరి వీళ్ళ భవిష్యత్తుల గురించి ఆలోచిస్తారా? వాళ్ళ పిల్లల భవిష్యత్తుల గురించి అదే 700 ఇప్పుడు దాకా కూడా పాపం వాళ్ళ రోగాలు, కాళ్ళు నొప్పులు, కన్ను నొప్పులు, లంగ్స్ పాడైపోయి ఎన్నో రోగాలు వస్తున్నాయి. వాళ్ళకు ఒక ఇల్లు ఇద్దాం, వాళ్ళకు ఒక హాస్పిటల్ కట్టిద్దాం, వాళ్ళ పిల్లల భవిష్యత్తుకు ఒక దారి చూపిద్దామని ఏ హీరో అని ఆలోచించినాడు. ఎవరు కష్టం లేకుండా ఆయన పైకి వచ్చిండా? మరి వీళ్ళందరి గురించి ఆలోచించినప్పుడు వాళ్ళ గురించి ఎందుకు ఆలోచించాలని నేను అంటున్నాను. అందుకే అందరూ తిరగబడండి అని చెబుతున్నా.